టు ఫుల్ ఆఫ్ ద స్పిరి అండ్ విజమ్ అండ్ గుడ్ రెప్యుటేషన్ సునాం కో జో పవిత్రాత్మీ సే పరిపూర్ణ హో ఉన్ కోచున్లో ఎవరినంటే వారితో పరిచర చేయించుకోవద్దు అని లక్నల్లో దేవుడు గ్రంథస్థం చేస్తున్నాడు మరి వండే బిడ్డలకైనా పంచబిడ్డలకైనా పరిచయలో సహకరించబడ్లైనా చాలా గొప్ప ఆత్మీయులై ఉండాలని దేవుని పక్షాన వాక్యం మన కనులో ఎదురు చదువుతూ ఉండగా నేను మీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను కాబట్టి సహోదరులరా ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీరు ఏర్పరచుకున్నీ మేము వారిని ఈ పనికి నియమితుము విధువరానుల మధ్య పరిచయం చేయటానికి ఆ రోజు సంఘము ఎవరిని నిలవబెట్టింది అంటే స్టెఫెన్తో పాటు ఏడు మంది యావన బిడలను నియమించింది ఏడు ఎలాంటి ఎలాంటివారు అంటే అందరూ పరిశుద్ధ చేత నింపబడిన వారే దేవునికి మహిమ కలుగునుగాక అటువంటి అభిషేకము కలిగిన యావన బిడలను సంఘాలలో కుటుంబాల్లో దేవుడు లేవనెత్తునుగాక పరిచరులలో ఉన్నవారు ఎలాంటి వారై ఉండాలని లాఖనాల్లో ప్రభు చెబుతున్నాడు అంటే ఆత్మ చేత నింపబడి అందరినీ సమానంగా చూసేవారుగా ఉండాలి దేవునికి మహిమ కలుగునుగాక నోన్ టు బి ఫుల్ ఆఫ్ ద స్పిరిట్స్ అండ్ వెజ్డమ్ గుడ్ రెప్యుటేషన్ వాట్ ఈస్ ద క్వాలిఫికేషన్ టు ద పీపుల్ హూ ఆర్ ఇన్ ద సర్వెస్ పరీచర్యలో ఉండగలిగిన బిడ్డల యొక్క ఆత్మీయమైన స్థితిని దేవుడు ఇక్కడ చదువుతున్నాడు మరి రోజు పరీక్షించుకుందాం మీరు పాడుతూ ఉన్నారు సంతోషం మీరు ప్రార్థిస్తూ ఉన్నారు సంతోషం మీరు సండే స్కూల్ నడిపిస్తూ ఉన్నారు సంతోషం మీరు యవ్వన బిడ్డల మధ్య పరీక్షలు చేస్తూ ఉన్నారు సంతోషం మీరు వండుతూ ఉన్నారు సంతోషం మీరు పంచి పెడుతూ ఉన్నారు సంతోషం మీరు ఔట్రిచ్ మినిస్ట్రీలో పాత్రలుగా వాడబడుతున్నారు సంతోషం అయితే మనం ఎలాంటి వారమై ఉండాలి అంటే దేవుని నింపబడిన వారమై ఉండాలి హలోయా సంఘములోని ఏ పట్ల కూడా చిన్న చూపు చూసే బిడలుగా మనం ఉండకూడదు